Pushpa 2 full run అయిపోయింది. 40 రోజులు పూర్తయిపోయింది. ఇంకా థియేటర్స్కు ఎవరు వస్తారు అనుకుంటున్నారేమో కానీ పుష్ప 2 నిర్మాతల ప్లానింగ్ మాత్రం మరోలా ఉంది. ఈ సినిమాకు మరో వెర్షన్ విడుదల చేస్తున్నారు. ఆల్రెడీ 3 గంటల 21 నిమిషాలు ఉన్న నిడివికి మరో 20 నిమిషాలు కలిపి రీలోడెడ్ వెర్షన్ జనవరి 17న విడుదల చేస్తున్నారు. మొదటి నుంచి కూడా ఈ సినిమాకు వస్తున్న కలెక్షన్లు, సృష్టిస్తున్న రికార్డులు చూస్తుంటే మనం నిజంలోనే బతుకున్నామో లేదంటే ఏదైనా కలగంటున్నామా అనిపిస్తుంది. కలలో కూడా బాక్సాఫీస్ చూడని రికార్డులను పరిచయం చేశాడు పుష్పరాజ్. మరీ ముఖ్యంగా నార్త్ బాక్సాఫీస్ బెండు తీశాడు. పుష్ప బ్రాండ్ బాక్సాఫీస్ను కమ్మేస్తుందని తెలుసు, కానీ కలలో కూడా ఊహించని విధంగా రికార్డులను చెల్లాచెదురు చేస్తుందని మాత్రం ఎవరూ ఊహించలేదు. బన్నీ పర్ఫార్మెన్స్కు అమితాబ్ బచ్చన్ మాత్రమే కాదు, మొత్తం ఇండియా ఫిదా అయిపోయింది. ఇప్పటి వరకు 42 రోజుల్లోనే 1850 కోట్లు వసూలు చేయడమే కాక విడుదలైన 43వ రోజు కోటి రూపాయలకు పైగా వసూలు చేసింది పుష్ప 2. కేవలం హిందీలోనే 850 కోట్లు వసూలు చేసింది ఈ సినిమా. జవాన్ తర్వాత సోలోగా హిందీలో 1000 కోట్ల గ్రాస్ వసూలు చేసిన సినిమా పుష్ప 2నే. బాహుబలి 2 లైఫ్ టైం కలెక్షన్స్ను కూడా దాటేసింది పుష్ప 2. తెలుగు రాష్ట్రాల్లోనూ 230 కోట్ల షేర్ వసూలు చేసింది పుష్ప 2. RRR మాత్రమే పుష్ప 2 కంటే ముందుంది. ఈ చిత్రం 272 కోట్ల షేర్ వసూలు చేసింది. ఇలాంటి సమయంలో రీలోడెడ్ వెర్షన్ విడుదల చేస్తున్నారు. అది కూడా టికెట్ రేట్ల విషయంలో జాగ్రత్త పడుతున్నారు. సింగిల్ స్క్రీన్స్ 100 రూపాయలు, మల్టీప్లెక్స్కు 125 నుంచి 150 రూపాయల మధ్యలో రేటు ఉంచేలా చర్చలు జరుగుతున్నాయి. జనవరి 17 నుంచి ఈ కొత్త వెర్షన్ విడుదలవుతుంది. మరి ఈ ఐడియాతో 200 కోట్ల క్లబ్లో పుష్ప 2 చేరుతుందా లేదా అనేదే చూడాలి.